హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, శ్రావణ మాసం వచ్చిందంటే Varalakshmi vratham వచ్చేసినట్లే కదా. Varalakshmi vratham రోజు అమ్మవారిని saree draping ఈజీగా ఈ విధంగా చేయండి. శారీతో కష్టం అనుకున్న వాళ్ళు ఈ విధంగా టూ బ్లౌజెస్ ఉంటే చాలండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు వన్ బ్లౌజ్తోనే చేయాలి అనుకుంటే మన ఛానల్లో వీడియో ఉంది, చెక్ చేయండి, ఉంటుంది. ఇప్పుడు నేను టూ బ్లౌజెస్తో అయితే చూపిస్తున్నాను అండి. ఫస్ట్ అయితే ఇలాంటి చెంబు తీసుకొని ఒక స్టిక్ అయితే ఆ విధంగా కట్టుకోవాలి. దారంతో కడితే సరిపోతుంది. కింద ఇంకో బౌల్ తీసుకొని అందులో రైస్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా చుట్టూ డబుల్ టేప్ అయితే పెట్టుకోవాలి, అది స్టిఫ్గా కదలకుండా ఉండటానికి. మనం స్టిక్ కట్టిన చెంబు తీసుకొచ్చి దీనిపైన అయితే పెట్టుకోవాలండి. మీరు ఒకవేళ బయట కూడా కలసం పెడతాము అంటే ఇక్కడ కొబ్బరికాయ పెట్టకూడదు. ఈ విధంగా గ్లాస్ అయినా పేపర్స్ అయినా పెట్టుకోవాలి. అలాగే కలసం ఆనవాయితీ లేని వాళ్ళు కూడా ఆ విధంగా పెట్టుకోవచ్చండి. ఒకవేళ బయట కలసం పెట్టము అనుకున్న వాళ్ళు దీనిపైన డైరెక్ట్ కొబ్బరికాయ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే బ్లౌజ్ని కింద ఈ విధంగా వేసుకొని ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. చిన్న చిన్న ప్లీట్స్లా అయితే పెట్టుకోవాలి. ఒకదానిపైన ఒకటి పెట్టుకుంటూ వెళ్ళాలండి. ఈ విధంగా సమానంగా చూసుకొని మధ్యలో ఒక పిన్ అయితే పెట్టేసుకోవాలి, అది జారిపోకుండా ఉంటాయి. అలాగే సేమ్ ఇంకో బ్లౌజ్ని కూడా ఈ విధంగా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. టూ బ్లౌజెస్ ఫోల్డింగ్ చేసుకున్నాక ఒక బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. చూడండి, కొంచెం కలర్ఫుల్ తీసుకుంటేనే అమ్మవారు మంచి లుక్ అయితే వస్తుందండి. ఈ విధంగా ముందుకి టైట్గా లాగి ఒక పిన్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకి పిన్స్ అయితే ఎక్కువ పడవండి, ఒకటైతే సరిపోతుంది. అలా టైట్గా పిన్ పెట్టుకోవాలండి, లేకుంటే జారిపోతాయి. అక్కడ మనకి చెంబు అనేది కనిపిస్తుంది మనం టైట్గా పెట్టుకోకపోతే. తర్వాత ఇంకో బ్లౌజ్ ఉంది కదా ఫోల్డ్ చేసింది, ఇది ఈ విధంగా స్టిక్ పైనుంచి వేసుకోవాలి.
ఈ విధంగా స్టిక్ పైనుంచి వేసుకున్నాక, నేను పెట్టిన స్టిక్ కొంచెం పెద్దగా ఉంది, అందుకే సైడ్లకి కొంచెం పెద్దగా వచ్చేస్తుందండి. పర్వాలేదు, వాటికి మనం బ్యాంగిల్స్ వేసుకోవచ్చు. ఏదైనా లేస్ ఉంటే ఈ విధంగా పెట్టుకోండి, వడ్డానం ఉన్నా సరే పెట్టుకోవచ్చు. లేస్ వెనక్కి పెట్టేసుకున్నాక ఈ విధంగా అమ్మవారి ఫేస్ని అయితే పెట్టేసుకోవాలండి. తర్వాత మన దగ్గర ఉన్న జ్యువెలరీ పెట్టుకుంటే సరిపోతుంది. ఇయర్ రింగ్స్ కూడా పెట్టండి, అమ్మవారు మంచి లుక్ అయితే వస్తుంది. ఇయర్ రింగ్స్ మామూలు పెడితే పడిపోతాయండి, దానికి ఒక డబల్ టైప్ పెట్టి పెట్టుకుంటే మనకి రోజు మొత్తం పడిపోకుండా ఉంటాయి. ఫస్ట్ నేను ఇవి పెట్టా, కానీ ఇవి ఎందుకో నాకు సెట్ అవ్వలేదు అనిపించింది, అందుకే తీసి మళ్ళీ పెట్టాను. ఈ విధంగా మన దగ్గర ఉన్న జ్యువెలరీ మొత్తం వేసుకోవచ్చు, ఎన్నైనా వేసుకోవచ్చు అండి. తర్వాత ఈ విధంగా పూలు పెట్టుకుంటే మనకి అమ్మవారు అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కాకపోతే నేను కింద బ్లౌజ్ పైన పెట్టాల్సింది, పైన బ్లౌజ్ కింద పెట్టాల్సింది, అప్పుడైతే మంచి లుక్ వచ్చేదేమో. కానీ ఇప్పుడైనా నాకు చాలా బాగా నచ్చారు అమ్మవారు. మీకు ఎలా అనిపించిందో కింద తప్పకుండా కామెంట్ చేయండి. సైడ్కి ఆ స్టిక్ దగ్గర అలా ఉంది కదండి, అక్కడ మనం బ్యాంగిల్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక బ్లౌజ్తో సింపుల్గా చేయాలి అనుకున్న వాళ్ళు నేను వీడియో అప్లోడ్ చేసా, కావాలంటే చెక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో చేయండి. Thank you for watching.